ఇంట్లో ఎంత ఎత్తు విగ్రహాలు అనటానికి ఈ కాలంలో గణపతిని 10 అడుగుల గణపతి పెడుతున్నారు. ఇంటి ముందటనే పెడుతున్నారు. వస్త్రము ఉండదు, వస్త్రము ఉండదు. విగ్రహం పెడుతున్నారు, డబ్బు ఉంది, విగ్రహం పెడుతున్నారు. వస్త్రం, నేనేదో గణపతి అన్నాను, ఇంకా వేరే వస్త్రం ఉండదు. వస్త్రం లేకుండా ఉంచకూడదు ఒకటి. రెండు, అసలు ఆరాధనకు అంగుళం మాత్రమే ఉండాలి. ప్రమాణం అంగుళమే ఒకటి. అంగుళము విగ్రహం లేకుండా ఒక విగ్రహం సాలగ్రామం, దానికి రూపు రేఖ ఉండదు. తెలిసిన వాళ్ళు అది హయగ్రీవమా, సంతానమా, నారసింహమా అని సాలగ్రామములు. ముక్తినాథ్, గండకీ నదిలో దొరికే రాళ్ళు, శిలలు, ఆ శిలలే ముఖ్యమైన శ్రీమూర్తులు. కనుక ఇంటిలో ఎంత చేసినామని కాదు, క్వాంటిటీ కాదు.